ఈసెట్ కౌన్సిలింగ్ పై మాజీ సీఎం జగన్ ఎక్స్ ప్రకటన హాస్యాస్పదమని టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మహేష్ యాదవ్ పేర్కొన్నారు. మంగళవారం ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మహేష్ యాదవ్ మీడియాతో మాట్లాడుతూ ఈసెట్ కౌన్సిలింగ్ నిర్వహణపై విమర్శించడం జగన్ అజ్ఞానానికి నిదర్శనమని విమర్శించారు. గతంలో ఈసెట్ కౌన్సిలింగ్ ఎప్పుడు నిర్వహించారో జగన్కి తెలియదని, వైసీపీ హయాంలో ఈసెట్ కౌన్సిలింగ్ రెండు వేల ఇరవై రెండులో సెప్టెంబర్లో జరిగిందని, రెండు వేల ఇరవై మూడులో జులై ఆఖరుకు కౌన్సిలింగ్ పూర్తి చేశారని, ఈ సంవత్సరం జూలై మూడో వారంలోపు ఈసెట్ కౌన్సిలింగ్ పూర్తి చేస్తామని ఇదివరకే లోకేష్ చెప్పడం జరిగిందని, వైసీపీ పాలనలో విద్యారంగం నాశనమైందని, జగన్ అస్తవ్యస్తం చేసిన విద్యా వ్యవస్థను గాడిన పెడుతున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధికార ప్రతినిధి కొమ్మారెడ్డి మణికంఠ, ఏలూరు నియోజకవర్గ టీఎన్ఎస్ఎఫ్ నాయకులు నాయకురాలు పిల్లార్శెట్టి వింధ్య, ఎం స్వామి, మిరపాల శ్రీకాంత్, మోర్ సతీష్, అభినయ్, శ్రీకర్ తదితరులు పాల్గొన్నారు.
మీరు విద్యా వ్యవస్థ చాలా దారుణంగా ఉందని చెప్పి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు, గత నాలుగు సంవత్సరాలలో మీరు ఎప్పుడు పూర్తి చేశారు ఈ సెట్ కౌన్సిలింగు అన్నీ ఎప్పుడు పూర్తి చేశారని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. అసలు ఈ సెట్ ఫుల్ ఫామ్ తెలుసా జగన్ రెడ్డి గారు మీకు అని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం. ఎవరో మీకు చెప్తే మీరు ట్వీట్లు వేయడం మానుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. అయినా సరే మీ ఏడుపే మా ప్రభుత్వానికి దీవెనలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి భారతదేశంలోనే అత్యున్నత మరి విద్యా రంగాన్ని సృష్టించాలని చెప్పి, మరి విద్యా అక్షరాస్యత పెంచాలని చెప్పి జగన్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని విమర్శలు చేసినా సరే, ఎంత దిగజారిన మాటలు మాట్లాడినా సరే, మరి రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, కూటమి ప్రభుత్వం, మరి లోకేష్ బాబు గారు అన్ని విధాలుగా కూడా మరి విద్యా వ్యవస్థని అన్ని రంగాల్లో కూడా మరి అన్ని రాష్ట్రంలో దేశంలో అన్ని అన్నిటికంటే కూడా మరి మెరుగుగా చేయాలని చెప్పి మరి ఆయన ప్రయత్నిస్తున్నారు. ఆ విధంగానే మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి గతంలో ఏం జరిగేదంటే ఈ సెట్ కౌన్సిలింగ్లో ఫస్ట్ కౌన్సిలింగ్ అయ్యేసరికి ఇంటర్మీడియట్ విద్యలు చాలామంది మరి వారికి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉండటం వల్ల సెకండ్ కౌన్సిలింగ్ అటెండ్ అయ్యేవాళ్ళు. ఆ పరిస్థితి లేకుండా ఫస్ట్ కౌన్సిలింగ్లోనే మరి అందరూ కూడా కవర్ అయ్యేటట్టు ఈరోజు ఒక ప్రణాళికాబద్ధంగా, అలాగే మరి విద్యా వ్యవస్థలో మరి మార్పులు తీసుకొచ్చి మరి తర్వాత తర్వాత మరి వాళ్ళు ఇంజనీరింగ్ కానీ, తర్వాత మన ఫార్మసీ కానివ్వండి, అగ్రికల్చర్ కానివ్వండి, ఎటువంటి తర్వాత కోర్సులు నేర్చుకోకుండానే ఈ విద్యా వ్యవస్థలోనే వాళ్ళు మరి వాళ్ళు చదువుకున్నటువంటి మరి అన్నీ కూడా పాఠ్యాంశాలు కానివ్వండి అన్నీ కూడా మరి మార్చి ఈరోజు వాళ్ళకి మరి సమాజంలో ఎలా ఇది అవ్వాలని చెప్పి, తర్వాత ఉద్యోగ కల్పనకి ఎలా తోడ్పడాలని చెప్పి మరి ఈరోజు లోకేష్ బాబు గారు వారి గురించి ఆలోచించి మరి ఆచి తూచి మరి విద్యా వ్యవస్థని గాడిలో పెట్టి ఈరోజు అన్ని విధాలుగా కూడా మరి ఎల్కేజీ నుంచి పీజీ వరకు అన్ని విధాలుగా కూడా ఈరోజు మరి కూటమి ప్రభుత్వం కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, అందరికీ ఉపయోగపడే విధంగా విద్యా వ్యవస్థను మారుస్తున్నారు. మరి కడుపు మంట ఎక్కువైపోయి ఏం చేయాలో తెలియక మరి ఈ రకమైన దొంగ రక దొంగ దొంగ ట్వీట్లు వేయడం జరుగుతుంది. మీరు కనుక చూసుకున్నట్లయితే మరి గతంలో కంటే కూడా మేము ముందుగానే మరి కౌన్సిలింగ్ నిర్వహించడం జరుగుతుంది. మరి సకాలంలో కౌన్సిలింగ్లు మరి పూర్తి చేయడం జరుగుతుంది. విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి మేము తెలియజేసేది ఒకటే, మీరు అన్ని విధాలుగా కూడా కూటమి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. కూటమి ప్రభుత్వం కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, మీకు అన్ని విధాలుగా కూడా అండగా ఉంటారని తెలియజేసుకుంటూ.